హాయ్ అండి, welcome to Mee Ramaa channel. ఈరోజైతే గోంగూర చికెన్ ఎలా చేయాలో చూద్దామా. నేనైతే స్కిన్లెస్ తీసుకోలేదండి, కాల్చిన కోడినైతే తీసుకున్నాను. చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే గోంగూరని కూడా పచ్చిమిర్చి వేసి ఉడికించి మెత్తగా నూరుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో నూనె వేసుకొని అందులో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా వేగిన తర్వాత చికెన్ని వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు అలా నూనెలో ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూసారు కదా నూనెలో ఎలా వేగిందో. ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని చికెన్ ముక్కలు మునిగేంత వరకు నీరు పోసుకోవాలి. బాగా కలుపుకొని మరో 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ముక్కల్ని అలా పైకి కిందకి తిరగేస్తూనే ఉండాలండి. 10 నిమిషాలు అనుకుంటే అందులో ఒక 3-4 నిమిషాలకు ఒక్కసారైనా సరే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అందులో చికెన్ మసాలా పౌడర్ని అయితే వేశాను. మీ దగ్గర లేకపోతే గరం మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. అలా 2 నిమిషాల తర్వాత అప్పుడు గోంగూరను వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా నీరు దగ్గర పడిన తర్వాతే గోంగూరను అయితే వేశాను. ఇప్పుడు మరి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. గోంగూరలో కొద్దిగా నీరు ఇంకి ఇలా నూనె తేలేంత వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ని మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అంతవరకు నా ఛానల్ని అయితే ఇలాగే చూస్తూ ఉండండి. చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.